మద్యం దుకాణాలు బంద్ ఆదేశాలు జారీ చేసిన సీపీ. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదనే ఉద్దేశంతో మద్యం దుకాణాలు మూసివేయిస్తుంటారు. ఈ క్రమంలోనే తాజాగా శ్రీరామనవమిని పురస్కరించుకుని హైదరాబాద్ జంట నగరాల్లో ఒకరోజు మద్యం దుకాణాలు బంద్ చేస్తూ అధికారులు నిర్ణయం తీసుకున్నారు. ఈ నెల పదిహేడవ తేదీన మద్యం దుకాణాలు బంద్ కావాల్సిందే అంటూ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఎవరైనా ఆదేశాలను బేఖాతరు చేస్తూ ఎవరైనా మద్యం దుకాణాలు తెరిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. సాధారణంగా మద్యం దుకాణాలకు ప్రత్యేకంగా సెలవులనేవి ఏముండవు. ఆదివారం, సోమవారం అనే తేడా లేకుండా మందుబాబులు మద్యాన్ని సేవిస్తూ ఉంటారు. అందుకే వారికి అందుబాటులో ప్రతిరోజు మద్యం దుకాణాలు తెరిచే ఉంటాయి. అయితే కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మాత్రం మద్యం దుకాణాలను అధికారులు మూసివేయిస్తుంటారు. శ్రీరామనవమి పర్వదినం సందర్భంగా నగరంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదనే ఉద్దేశంతో ఏప్రిల్ పదిహేడవ తేదీ ఉదయం ఆరు గంటల నుంచి ఏప్రిల్ పద్దెనిమిదవ తేదీ ఉదయం ఆరు గంటల వరకు హైదరాబాద్ జంట నగరాల్లో ఉన్న వైన్స్, కల్లు కాంపౌండ్స్, బార్లు, బార్ అండ్ రెస్టారెంట్లు అన్నీ మూతపడనున్నాయి. ఈ మేరకు హైదరాబాద్ సీపీ కొత్తకోట శ్రీనివాసరెడ్డి ఆదేశాలు జారీ చేశారు. ఇదిలా ఉంటే సమ్మర్ నేపథ్యంలో మందుబాబులు బీర్లను తెగలాగించేస్తున్నారు. ముఖ్యంగా తెలంగాణ బీర్ల అమ్మకాలు ఓ రేంజ్లో పెరిగాయి. వేడివేడి వాతావరణంలో చల్లచల్లని బీర్లను లాగించేందుకు తెగ ఆరాటపడుతున్నారు. అందుకు అనుగుణంగానే బీర్ స్టాక్ ఖాళీ అయింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో బ్రాండెడ్ బీర్లు దొరకని పరిస్థితి నెలకొంది. రేషన్ ఆధారంగా ప్రధాన బ్రాండ్ల బీర్లను ఒక్కో షాపుకు ఇరవై నుంచి ఇరవై ఐదు కేసులు ఇస్తుండగా ఇవి సరిపోవడం లేదని మద్యం షాపు యజమానులు అంటున్నారు.